ఏపీ సర్కార్ స్పీకర్పై అంబటి రాంబాబు ఫైర్ అయ్యారు. అసెంబ్లీలో దొంగచాటున సంతకాలు చేయాల్సిన అవసరం ఏముందని అన్నారు. ఇక YCP కి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక అసెంబ్లీలో వైసీపీని తిట్టడమే పనిగా పెట్టుకున్నారని, అసెంబ్లీ సమావేశాలను దుర్వినియోగం చేస్తున్నారని ఈ సందర్భంగా ఆయన మండిపడ్డారు.
ఉంది, నాకు అర్థం కాలేదు. ఆయనే అన్నాడు, ఎవరు స్పీకర్ గారు, ఆయన పేరేంటి, చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, ప్రతిపక్షం దొంగ సంతకాలు పెడుతుందని. మరి ప్రతిపక్షం అది ఈమను, దొంగ ప్రతిపక్షం అన్నాడు ఎందుకు? వైఎస్ఆర్ Congress పార్టీ అనాలిగా, ప్రతిపక్షం అన్నాడు. ప్రతిపక్షం అయితే ఈమను ఏదో మాట్లాడుతుంటే ఆయనకి అదిగా స్వామి, అసలు ఆ చింతకాయల అయ్యన్న పాత్రుడైనా ఆయన స్పీకరే కానీ నోటికి అద్దు అదుపు ఉందా? ఏం మాట్లాడతారో తెలుసా నీకు? ఇంతకుముందు ఏం మాట్లాడాడు చూశారా? అలా బ్రహ్మాండంగా మాట్లాడాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయన కూర్చోబెట్టాడు. కూర్చోబెడితే జగన్మోహన్ రెడ్డి గారిని రోజు తిట్టొచ్చు అనేటువంటి ఉద్దేశంతో, అయ్యా మాకు తిడుదురు, మమ్మల్ని పిలవండి, మేము వస్తాము, మాకు స్పెషల్, మాకు ప్రత్యేక ఇది ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటే, ఆహా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వడంట ఆయన. ఇవ్వకుండా మీరు రండి రండి మేము తిడతాం అనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మీరు చూశారుగా, అచ్చెన్నాయుడు గారు అన్నారు, నేను ఇక్కడే ఉండాలి, ఇలాగే మీరు అక్కడే కూర్చోవాలి, ఆయన రావాలి. ఇదే శాసనసభలో ఆయన పక్కన త్రిబుల్ ఆర్ గారు అక్కడ కూర్చోవాలంట, ఈయన ఇక్కడ ఉండాలంట. ఇద్దరు పర్సనాలిటీస్ పెద్దవి కదా, ఆయన రావాలంటే కుమ్ముతారా వస్తే? పిచ్చి మాటలు మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. శాసనసభని దుర్వినియోగం చేసి ఒకరికొకరు డబ్బాలు కొట్టుకోవటం, ఒకరికొకరు గ్యాస్ కొట్టుకోసం, ఒకరికొకరు డబ్బా, పరస్పర డబ్బా, సొంత డబ్బా, ఇతర డబ్బా, ఈ డబ్బాలు కొట్టుకునే కార్యక్రమంలోనే శాసనసభ అంతా నడిచింది.